ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. నలభై రెండు సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న బ్రాహ్మణ కుటుంబానికి చెందిన aruvela niyogi అబ్బాయి వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు Jonnalagadda Venkata Durga Kishore, son of late Prasad. నక్షత్రం పునర్వసు నక్షత్రం ఒకటో పాదంలో మిథున రాశిలో జన్మించారు. వీరి గోత్రం హరితస గోత్రం. ఎత్తు ఐదు నాలుగు, బీకాం చదివారు. ఈ సేవలో మేనేజర్గా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా ఇరవై ఐదు వేల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు తన జీవిత భాగస్వామి యొక్క చదువు ఇంటరు లేదా డిగ్రీ చదివిన వారు తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ vivaha samacharam కావాలి అనుకునే అమ్మాయి తల్లిదండ్రులు vivaha channel customer care number double seven zero two six nine double four zero ఎయిట్కి కానీ లేదా ఆఫీస్ ఫోన్ నెంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు మొదట వాట్సాప్ ద్వారా సంప్రదించి ఆపై కాల్ చేసి సమాచారం అందుకోండి.